తూర్పుగోదావరి జిల్లా గోకవరం తంటికొండ గ్రామంలో హిందువులు ఏకమై ప్రసిద్ధిగాంచిన తంటికొండ దేవస్థానం చుట్టూ హిందువులు సుమారుగా రెండు వందల మంది గిరి ప్రదక్షిణ చేశారు. ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు హిందువులంతా ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగిందని హిందూ బంధువులు తెలిపారు. తిరుపతి దేవస్థానంలో అతి పవిత్రమైన భక్తులకు ఇచ్చే లడ్డు ప్రసాదాన్ని కల్తీ చేసి భక్తుల్ని మోసం చేస్తున్నారని మండిపడ్డారు. ఈ నిరసన పురస్కరించుకుని తంటికొండ వెంకటేశ్వర స్వామి దేవస్థానం మెట్లకు మహిళలు పసుపు కుంకుమ అంటించి పూజలు నిర్వహించారు. దీనిపై వెంటనే నివేదిక సమర్పించాలని హిందూ బంధువులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఇటీవల కాలంలో తిరుపతి లడ్డు కల్తీ విషయంలో స్పందించినటువంటి పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా హిందువులందరూ కూడా ఏకతాటిగా ఇటువంటి విషయాల్లో స్పందించాలని ఆయన పిలుపునివ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు ఈ రోజున రాజకీయాలకు అతీతంగా ఇక్కడ తంటికొండ శ్రీ వెంకటేశ్వర స్వామి పుణ్యక్షేత్రం వద్ద గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అయితే పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు స్పందించింది ఎక్కువగా మహిళలు. మేము సత్సంగాలు నిర్వహిస్తూ ఉంటాం. ఆ సత్సంగాలు మహిళలందరూ అన్నారు, ఏమండి మన పవన్ కళ్యాణ్ గారు పార్టీలకు అతీతంగా హిందువులందరూ కూడా ఈ లడ్డూ కల్తీ విషయంలో స్పందించాలని వారు ఎంతో మరి ప్రాధేయపడుతూ అందరికీ పిలుపునిచ్చారు. కాబట్టి వారు కూడా రాజకీయాల్ని పక్కన పెట్టి వారు పవన్ కళ్యాణ్ గారు కూడా ముందుకు వచ్చారు. కాబట్టి మనము కూడా మనదైన శైలిలో ఏదైనా మనం కార్యక్రమం చేయాలని చెప్పి ఎక్కువగా ఈ సత్సంగం మహిళలందరూ కూడా అడిగితే, విశేషించి మన శ్రీమతి ఉప్పాల శ్రీదేవి గారు వీర్లంకపల్లి వాస్తవ్యులు వీరే అడిగారు, పవన్ కళ్యాణ్ గారు అంత గట్టిగా చెప్పారు కాబట్టి మనం ఏదన్నా చేద్దామని చెప్తే ఈ రోజు ఇక్కడ తంటికొండ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క కొండ మెట్లకు పసుపు రాసి బొట్టు పెట్టి ఈ విధంగా సంప్రోక్షణ చేద్దామనే కార్యక్రమానికి మేము శ్రీకారం చుడితే, మరి తంటికొండ దేవస్థానం మాజీ చైర్మన్ గారు బదిరెడ్డి అచ్చిందర్ గారు ఏమన్నారంటే, వారు మరి మహిళలు అందరూ వస్తున్నారు కాబట్టి, భక్తులు వస్తున్నారు కాబట్టి స్వామివారి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని కూడా మనం ఇందులో భాగంగా చేద్దామని వీరు అడిగితే, వీరి యొక్క సలహా మేరకు, భక్తులందరి యొక్క కోరిక మేరకు ఈ రోజు ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమంతో పాటుగా అదేవిధంగా మెట్లకు పసుపు రాసి బొట్టు పెట్టే కార్యక్రమం, తర్వాత విష్ణు సహస్రనామ పారాయణ కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే అందరూ గమనించవలసిన విషయం ఏంటంటే, హిందువులందరూ కూడా గుళ్ళకొచ్చి కొబ్బరికాయలు కొట్టుకోవడం, కేవలం దండం పెట్టుకోవడం అంతవరకు సరిపెట్టడం కాదు. మన దేవాలయాలకు కానీ, మన దేవుడికి కానీ, మన ధర్మానికి కానీ హాని జరిగినప్పుడు మనం అందరం స్పందించడం నేర్చుకోవాలి. స్పందించి మనకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించడం నేర్చుకోవాలి. అందుకనే పవన్ కళ్యాణ్ గారు దానికి సంకేతంగా ఒక చేత్తో వెంకటేశ్వర స్వామిని, ఒక చేత్తో కత్తిని పట్టుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. అంటే ఏమిటి, మా దేవుణ్ణి మేము మొక్కుకుంటాం, కానీ మా దేవుడి జోలికి వస్తే మేము కత్తి తీస్తామని చెప్పడం మాట అందులో భాగంగా అర్థమైందా? అందుకనే మనం అందరం దండాలు పెట్టుకోవడం, కొబ్బరికాయలు కొట్టుకోవడంతో ఆగిపోకూడదు. మనం అందరినీ ప్రేమించాలి, అందరితో స్నేహంగా ఉండాలి.
రాజకీయాలకు అతీతంగా మన కార్యక్రమాలు మనం చేసుకుంటూ ఉండాలి. కానీ మన ధర్మం జోలికి కానీ మన దేశం జోలికి కానీ ఎవడైనా వస్తే మనం కత్తి తీయాలి. అర్థమైందండి? ఆ విధంగా మనం అందరం కూడా స్పందించాలి. ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకార సహకారాలు అందించిన మన బదిరెడ్డి అచ్చిందర్ గారికి, అదేవిధంగా మా సమితి ఈరోజు ఇక్కడ సనాతన ధర్మ ప్రబోధన స్వచ్ఛంద సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆర్థిక సహాయాన్ని అందించిన మా సమితి ఉపాధ్యక్షులు అక్షింతల రాజా గారికి ధన్యవాదాలు ఆవిష్కృతం చేసుకుంటూ జై శ్రీరామ్.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe.